హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో అయితే మంగళవారం పొద్దుటే తీసిన వీడియో అండి. రమ్య అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు టైం ఆరైంది. ఇంకా అలాగే నేనైతే ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. నాకు ముగ్గులంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు స్కూల్లో చదువుకోకుండా బుక్స్ నిండా ముగ్గులే పెట్టుకునేదాన్ని. టీచర్ చూసి కొట్టేది మాట. అలా అలా పక్కింట్లోని ఎదురింట్లోని ఎవరేం ముగ్గులు పెట్టారో ఆ ముగ్గులన్నీ నేను వెంటనే వాళ్ళ చుక్కలు లెక్క పెట్టుకుని వచ్చేసి ముగ్గులు అయితే పెట్టేసుకునేదాన్ని. అలా ముగ్గులు అయితే నేర్చేసుకున్నానండి. స్కూల్కి వెళ్ళే దారిలో ఎవరింటికాడైనా ముగ్గులు చూస్తే ఆ ముగ్గులు కూడా స్కూల్లోకి వెళ్ళాక ప్రాక్టీస్ చేసి ఇంటికి వచ్చి ముగ్గు వేసేదాన్ని. మా వాకిలి సరిపోకపోతే పక్కింట్లోని ఎదురింట్లోని ఎవరింట్లో కన్నా వెళ్ళి ముగ్గులు అయితే వేసి వచ్చేసేదాన్ని. అంతేకాదండి, ఎవరింట్లో ముగ్గు పెట్టాలన్నా నన్నే పిలిచేవారు అన్నమాట, ముగ్గులు పిచ్చిదాన్నని. అంత పిచ్చి మాట నాకు ముగ్గులంటే. ఇంకా ఇప్పుడైతే రమ్యను పంపించి ముగ్గు వేసుకుని ఈ బట్టలు అయితే పొద్దుటే ఉతికానండి, ఆరేయలేదన్నమాట. నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు వాడతాయని ఇలా గోడ మీద అయితే వేస్తానమాట. నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత పైకి తీసుకెళ్ళి బట్టలు ఆరేస్తాను. ఇప్పుడైతే ఆరేయట్లేదులేండి, రమ్య వెళ్ళగానే క్యారేజీ అయితే వండాలి. ఈ తీసుకెళ్ళి మెట్లు కాడ పెట్టేశాను. ఆ మెట్ల మీద టైల్స్ వేశారండి. ఆ బట్టలు పైకి తీసుకుని వెళ్తే ఆ టైల్స్ అనేది జారుతుందన్నమాట. నాకు భయం అన్నమాట. అందుకని నేను బరువు తీసుకుని పైకి అయితే వెళ్ళనండి. ఈయనైనా ప్రవీణ్ అయినా తీసుకెళ్ళి పైన పెడతారు. ప్రవీణ్కి క్యారేజీ కట్టి స్కూల్కి పంపించి, అలాగే రమ్యకు కూడా క్యారేజీ కట్టి వాళ్ళ నాన్నకి ఇచ్చి పంపిస్తానండి. ఆ తర్వాత మిగతా పనులు గిన్నెలు బట్టలు ఆరేయడం ఇవన్నీ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ వీళ్ళ క్యారేజీ అయితే వంట చేసి పంపించాలన్నమాట. ముగ్గుల కోసం చెప్పాను కదండి, అప్పుడైతే పిచ్చి పిచ్చిగా ముగ్గులు అయితే వేసేదాన్ని అనమాట. చాలా బాగా వేసేదాన్ని. ఇప్పుడు నాకు ఒంట్లో బాగుండట్లేదండి. ఎక్కువసేపు ముగ్గు వేస్తుంటే నడుము నొప్పి, మెడ నొప్పి, అసలు ఒంగోని ముగ్గు అయితే వేయలేకపోతున్నాను. కూర్చుని వేస్తే నవ్వుతారని అలా ఏదో అటు బిట్టిగా ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట. ఎంత పిచ్చి పిచ్చిగా ముగ్గులు వేసేదాన్నో ఇప్పుడు అసలు ముగ్గు నీట్గా వేయలేకపోతున్నాను, ముగ్గులు కూడా పెట్టలేకపోతున్నాను అనమాట. నా ఇంటి ముందుకు వచ్చేసరికి నేను ముగ్గులు వేసుకోలేకపోతున్నానండి. బహుశా చిన్నప్పుడు అంతలా ముగ్గులు పెట్టి అంతలా కష్టపడ్డాను కదా, అందుకే ఇప్పుడు ముగ్గులు వేయలేకపోతున్నాను. ఏదైనా మనం ఎక్కువగా ఇష్టపడేదాన్నే మనం కోల్పోతామండి. నాకు చాలా బాధగా ఉంటుంది అన్నమాట ముగ్గు వేసినప్పుడల్లా. ఎంత బాగా వేసుకునేదాన్ని, నా ఇంటి ముందుకు వచ్చేసరికి మంచిగా ముగ్గు వేసుకోలేకపోతున్నానని చాలా ఫీల్ అవుతాను అనమాట ముగ్గు వేసినప్పుడల్లా. మంచిగా ఓపికగా వేయాలని ట్రై చేస్తున్నాను, కానీ సహకరించట్లేదు అన్నమాట ఆరోగ్యం. ఏం చేస్తాం చెప్పండి, కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవాలి. ఆరోగ్యం కావాలి అంటే నేను ఇలాంటి పనులు తగ్గించుకోవాలన్నమాట. అందుకని రమ్యకు అలవాటు చేశానండి. రమ్యనే ముగ్గులు వేస్తుంది. ఇప్పుడు రమ్య టెన్త్ కాబట్టి నేనైతే ముగ్గులు వేస్తున్నాను. రమ్య టెన్త్ పూర్తయితే ఇంక మళ్ళీ రమ్యనే ముగ్గులు వేసుకుంటుంది. రమ్యకు కూడా ముగ్గు అంటే చాలా ఇష్టం అన్నమాట, ముగ్గులు పెట్టడం అది చిన్నగా రమ్యకు నేర్పిస్తున్నాను. ఇంకా రమ్యకైతే అరటికాయ ఫ్రై చేశానండి.
రమ్య అయితే అన్ని కూరలు తినదండి. కొన్ని కూరగాయలు కొన్ని రకాలుగా చేస్తేనే తింటుందన్నమాట. అన్నీ తింటుంది కానీ దానికి నచ్చిన స్టైల్లో మాత్రం చెయ్యాలి. ఈ అరటికాయ మాత్రం ఇలా ఫ్రై చేస్తేనే తింటుందండి. ఇంకా పిల్లలకి క్యారేజీ అయితే కట్టేసానమాట. ప్రవీణ్ అయితే టిఫిన్ చేస్తున్నాడండి. ఇంక పొద్దున్న పెట్టిన టీ ఉంటే వేడైతే చేస్తున్నాను. ప్రవీణ్ టిఫిన్ చేశాక స్కూల్కి వెళ్ళే ముందు టీ తాగుతాడండి. వాడు నేను టీ తాగుతాము. ఈలోపు ఆటో అయితే వచ్చేస్తుందన్నమాట. టీ వేడయ్యేలోపు రెండు గిన్నెలు ఉన్నాయి రుద్దుదామని నేను గిన్నెలు అయితే కడుక్కుంటున్నాను. టీ తాగుదాం అనేసరికి ఆకుకూరల బండి వచ్చిందండి. ఆకుకూరలు అని పిలుస్తున్నాడు అనమాట. గోంగూర తోటకూర తీసుకుందామని అయితే వెళ్తున్నాను. వెళ్ళాను కానీ ఇక్కడ గోంగూర తోటకూర చిన్న చిన్నగా మచ్చలు ఉన్నాయండి. ఏవో పసుపు కలర్లో దోమ కుట్టినట్టు అదో రకంగా ఉన్నాయన్నమాట. నాకు ఎందుకో నచ్చలేదు. వాటిని ఏమంటారో కూడా తెలీదు. ఇంకా తోటకూర వదిలే బాగాలేదు, ముదిరిపోయిందని గోంగూర తీసుకుని అయితే ఇంకా వచ్చేసానండి. ప్రవీణ్ అయితే వీడియో తీశాడు, నాకు తెలీదు. ఇంకా వాడు టీ తాగేసి షూ వేసుకుంటున్నాడు అనమాట. ఇంక ఇంతలోకి ఆటో రానే వచ్చింది. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిపోయాడండి. నేను బట్టలు ఆరేసుకుందామని ఇంకా పైకి వెళ్ళాను. ఈలోపు పక్షులు అయితే మా ఇంటి చుట్టూ కిలకిలాడుతున్నాయి. ఇంకా రమ్యకైతే క్యారేజీ పంపించాలండి. ఇంకా వాళ్ళ నాన్నగారు వస్తే రమ్య క్యారేజీ ఇచ్చి పంపిస్తాను. అంతేనండి.